పిఠాపురంలో జనసేన వర్సెస్ టీడీపీల మధ్య విభేదాలు మరోసారి భగ్గుమన్నాయి. తమ నాయకుడు ఎస్వీఎస్ఎన్ వర్మ చెప్పబట్టే పవన్కి ఓటేశామంటూ జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్పై వర్మ అనుచరులు తీవ్ర ఆగ్రహమైతే వ్యక్తం చేశారు. ఇవాళ ఓ కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన మర్రెడ్డి శ్రీనివాస్పై వాగ్వాదానికి కూడా దిగారు. దీంతో టీడీపీ జనసేన శ్రేణుల మధ్య అక్కడ భారీ తోపులాట అయితే చోటు చేసుకుంది. పిఠాపురంలో జనసేన శ్రేణుల్ని టీడీపీ శ్రేణులు అడ్డుకున్నారు. గొల్లప్రోలు మండలం చందుర్తిలో ఆర్వో ప్లాంట్ ఆవిష్కరణకు జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ వచ్చారు. అయితే ఈ కార్యక్రమానికి ఎస్వీఎస్ఎన్ వర్మకి ఆహ్వానం అయితే అందలేదు. ఇదే అంశంపై వర్మ అనుచరులు మర్రెడ్డి శ్రీనివాస్ని నిలదీశారు. మరి దీంతో ఏం చేయాలో పాలుపోని మర్రెడ్డి ఆ కార్యక్రమం మధ్యలోనే తిరిగి వెళ్ళిపోయారు. వెళ్లే సమయంలో టీడీపీ జనసేన శ్రేణులు ఒకరిపై ఒకరు వ్యతిరేకంగా నినాదాలు చేసుకుంటూ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసుకున్నారు. వర్మ చెప్పబట్టే పవన్కి ఓటు వేశామని వర్మ అనుచరులు, టీడీపీ కార్యకర్తలు తన మనసులో మాటను బయటపెట్టారు. వారికి పోటీగా జనసేన శ్రేణులు రావడంతో కూడా అక్కడ వాగ్వాదం భారీగా చోటు చేసుకుంది. ఒకరినొకరు నెట్టుకునే పరిస్థితి కూడా అక్కడ కనిపించింది. ఇక మార్చి 14న pithapuram చిత్రాలలో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సభ నిర్వహించింది. ఆ సభలో నాగబాబు pithapuram టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మని ఉద్దేశిస్తూ పరోక్షంగా కొన్ని డైలాగులు వదిలారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపులో ప్రధానంగా రెండు ఫ్యాక్టర్స్ పనిచేశాయి. ఒకటి జనసేన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్, రెండు జన సైనికులు, pithapuram ఓటర్లు. మరెవరైనా పవన్ కళ్యాణ్ గెలుపులో తమ పాత్ర ఉందని అనుకుంటే అది వారి కర్మ అని నాగబాబు నొక్కి మరీ చెప్పారు. అయితే ఈ వ్యాఖ్యలపై వర్మ అభిమానులు తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. ఆ సభ జరిగిన తర్వాత సైతం సోషల్ మీడియా వేదికగా జనసేనకు కౌంటర్ ఇస్తూ పోస్టులు పెడుతూ వచ్చారు. వర్మ కూడా పోస్టులు పెట్టారు. ఈ తరుణంలో వర్మ అభిమానులు pithapuram జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్పై తాజాగా బహిరంగంగా ఆగ్రహం వ్యక్తం చేయడం తీవ్ర చర్చనీయాంశమైతే అయింది.
ఈ నేపథ్యంలో పిఠాపురంలో టీడీపీ జనసేన మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి ఇది అధినేతలకు తెలుసో లేదో తెలియదు, కానీ అక్కడ మాత్రం ఇద్దరి మధ్య వార్ తీవ్ర స్థాయిలో అయితే నడుస్తుంది. మరి దీన్ని కంట్రోల్ చేస్తారా లేక అలాగే వచ్చే ఎన్నికల దాకా కొనసాగిస్తారా అనేది మాత్రం ఇప్పుడు సస్పెన్స్ గానే చెప్పుకోవచ్చు.